హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఇవాళ కొద్దిగా వర్షాలు అవి తగ్గినాయి ఏమ్మా. చక్కగా దోసకాయ ఎగురు పెట్టి చూపిద్దామని మీకు పులుసు చూపించాను, ఇగురు కూడా పెట్టుకోవచ్చు, రెండు చూపిస్తా. పొద్దున్న మా మనవడికి ఏముండి పెట్టాను, ఉల్లిపాయ పులుసు వండేసి బాక్స్ పెట్టేసాం. ఇప్పుడు మేము దోసకాయ ఇగురు పెట్టుకుందామని. ఇది ఒక్క దోసకాయరా, దోసకాయ సువాసన వచ్చింది మట్టి కోసుకోకండి, ఆ కూర సువాసన వస్తుంది. గట్టిగా ఉంది కాయ, పెద్ద కాయ మాట, అదిగో చక్కగా అయినాయి అమ్మా. ఒకే దోసకాయ, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ఇంకేమి ఏమి ఉండదు. ఇలాగే వండుకుంటాం, ఇలాగే మీకు చూపిస్తాను. ఇందులో ఎండ్రీలు కూడా వేసుకోవచ్చు మీరు, ఇష్టమైన వాళ్ళు. మేము తినం కాబట్టి వేసుకోం బంగారం. అది ఆదివారం తొలేక అది ఎండ్రీలు ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇందులో పెసరొడియాలు కూడా వేసుకోవచ్చు, రబోడియాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కూర దగ్గరకు వచ్చాక అప్పుడు వేసుకోవాలి అవి. కుక్కర్లో అయితే డౌట్ ఉండదు, చక్కగా ఒక్క కోత వేయించుకోవచ్చు. పుల్ల పుల్లగా ఉంది వేళ దోసకాయ బాగుంది. ఒక్కోటి దూదిలాగా అయిపోయి సువాసన వచ్చేస్తుందిరా అమ్మ. పసుపు వేసుకుందాం, పసుపు ఒక స్పూన్ సాల్టు, కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం, ఒక కొత్తిమీర రబ్బు కోసుకుందాం. కరివేపాకు రబ్బు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. కొత్తిమీర ఉన్న మనం కొత్తిమీర వేస్తున్నానమ్మా. అది ఇదిగో చక్కగా ఇలా మగ్గనే ఉండి అంతా వేయను. కొత్తిమీర రేట్లో ఉంది. చక్కగా ఇలా కోసుకుని కారుతో ఏంటో మామిడికాయ రోజు వెళ్ళిపోయి ఈగలు ఎక్కువైనాయి. మెస్ డోర్లు ఉండటం వల్లనే చాలా మేలు చేస్తుంది. ఇది కూడా కుక్కర్లో వండుకుంటామో వాటర్ ఎక్కువ పట్టదు, తక్కువ పోసుకోండి. ఉల్లిపాయ మగ్గిపోయిందా? దోసకాయ ముక్కలు వేసుకుందాం. రెండు ముక్కలు ఉంచుకుంటాం, తినటానికి బాగుంటాయి. దోసకాయలు చింత చిగురు కూడా వేసుకోవచ్చు రోయ్, చెప్పడం మర్చిపోయాను. చింత చిగురు ఎలాగంటే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని కొద్దిగా రెండు స్పూన్లు గ్రేవీ వేసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దోసకాయ చింత చిగురు చాలా బాగుంటుంది. అందులోకి రొయ్యలు కానీ ఏమన్నా ఒక ఎండు చేప కానీ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొద్దిగా మగ్గిన తర్వాత వాటర్ పోస్తానే. మనం ఇవన్నీ వేసుకున్నాక ఒక్క నిమిషం ఇలా మగ్గనివ్వాలమ్మా. చక్కగా ఒక్క నిమిషం ఇలా నూనెలో మగ్గితే దోసకాయ ఇగురు. ఇది కూడా బాలింతరాలు తినొచ్చు, పేషెంట్లు తినొచ్చు, చక్కగా తినొచ్చు. ఇది ఏమి ఉండదు అమ్మా. అదిగో ఎక్కువ పోయకూడదు వాటర్. ఇది కూడా వాటరే కదా. ఒక్క కోత కూడా ఉడికిపోద్ది. ఉప్పు అది చూసుకుంటాను ఇప్పుడైనా. పుల్లగా ఉంది, సూపర్ ఉంది. ఒక చిటికెడు వేస్తున్నానమ్మా.
ఓకేరా, ఒక్క కోత వచ్చా చూపిస్తా. అమ్మ ఇదిగోరా, ఒక్క కోత వేయించుకున్నాను, నీళ్ళు ఎగురుతాయి. దోసకాయ నీరే కాబట్టి ఎక్కువ పోసుకోకండి అమ్మా. అది మీరు మామూలుగా కూడా వండుకోవచ్చు, నేను కుక్కర్లో వండేసాను రా. కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయి. ఇదిగో మరి ఓకేనమ్మా, చక్కగా నచ్చితే ఇలా వండుకోండి. ఓకేనా? దోసకాయ ఇగురు ఎవరికి రాదు అనుకోకండి అమ్మా, అందరికీ వచ్చు. నా విధానంలో మీకు నేను చూపిస్తాను, రానోళ్ళు కూడా నేర్చుకుంటారు చక్కగా అని చెప్పి. ఇదో ప్రయత్నం తప్పించి ఏమీ కాదు. వండుకునే వాళ్ళు అన్నీ వండుకుంటారు, ఒక్కొక్క రీతిలో ఒక్కొక్కలాగా ఒకలాగా వండుతారని చెప్పి మీరు చూస్తున్నారు కాబట్టి. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా చూసి వండుకుంటారని చెప్పి నేను చాలా సంతోషిస్తున్నాను. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయం ఎలా చెప్తుంది అనుకో కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.